వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికుల్ని భయపెడుతున్నాయి. నాకు తెలిసి విమానాల్లో ప్రయాణించే వాళ్ళ సంఖ్య ఇప్పటికే చాలా తగ్గింది. అది ఆ లెక్కలు ఏమన్నా ఎయిర్ ఇండియా కానీ బయట పెడితే ప్రజలకు అర్థం అవుతుంది, కానీ పెడితే ఇంకా మొత్తం బిజినెస్ పడిపోతుంది. కాబట్టి ఇప్పటికే వరుసగా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా మరొక ఎయిర్ ఇండియా విమానంలో మంటలు చెలరేగాయి. హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిన ఫ్లైట్లో స్వల్ప అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. హాంకాంగ్ నుంచి ఢిల్లీకి వచ్చిన ఎయిర్ ఇండియా విమానం A321 ఇందులో ఒక స్వల్ప అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మధ్యాహ్నం 12:12 సమయంలో ఢిల్లీ విమానాశ్రయంలో విమానం దిగిన కొద్దిసేపటికే ఆక్సిలరీ పవర్ యూనిట్లో మంటలు చెలరేగాయి. అయితే విమానంలోని సాంకేతిక వ్యవస్థల కారణంగా ఏపీయూ ఆటోమేటిక్గా మూసుకుపోవడంతో మంటలు అయితే అదుపులోకి వచ్చాయి. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణికులందరూ విమానంలోంచి సురక్షితంగా బయటకు వచ్చారు. ఈ ఘటనలో విమానం స్వల్పంగా దెబ్బతింది అనేది ఎయిర్ ఇండియా ప్రతినిధులు చెబుతున్నారు. అంతేగాని ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి గాయాలు కానీ అవ్వలేదు. కానీ కాసేపు మాత్రం ప్రజలందరూ ఊపిరి బిగబట్టు కూర్చున్నారు. వాళ్ళ ప్రాణాల పరిస్థితి ఏంటి అనేది వెంటనే ఇమీడియట్గా సాల్వ్ అవ్వడం, వాళ్ళందరినీ క్షేమంగా అయితే విమానంలోంచి కిందకి దించేశారు.